Welcome back to manamtv. నేను మీ పవన్ బెస్వాడ. ప్రస్తుతం ఇంటర్నెట్ ధరలు పెరుగుతున్నప్పటికీ దాని వినియోగం మాత్రం ఏమాత్రం తగ్గటం లేదు. అయితే కొన్ని సందర్భాల్లో మనం ఉపయోగించే మొబైల్ డేటా చాలా త్వరగా అయిపోతూ ఉంటుంది. ఇలా జరగకుండా ఉండాలంటే కొన్ని ట్రిక్స్ను ఫాలో అయితే చాలు, మీ డేటా త్వరగా అయిపోకుండా ఉంటుంది. సాధారణంగా స్మార్ట్ ఫోన్లలో కొన్ని యాప్స్ ఆటోమేటిక్గా అప్డేట్ అవుతూ ఉంటాయి. దీని కారణంగా మీ ఇంటర్నెట్ డేటా చాలా త్వరగా అయిపోతూ ఉంటుంది. అందుకే యాప్ సెట్టింగ్స్లోకి వెళ్ళి ఆటోమేటిక్ డౌన్లోడ్ ఆప్షన్ను ఆఫ్ చేసుకొని వైఫైని యూజ్ చేస్తున్నప్పుడు మాత్రమే అప్డేట్ చేసుకుంటే చాలు. ఆండ్రాయిడ్ ఫోన్లలో కూడా డేటా సేవింగ్ మోడ్ అనే ప్రత్యేకమైన ఫీచర్ ఉంటుంది. ఈ ఆప్షన్ ఉన్నవారు ఎనేబుల్ చేస్తే డేటాను సేవ్ చేయవచ్చు. సాధారణంగా డేటా సేవింగ్ మోడ్ ఫీచర్ సహాయంతో వీలైనంత ఎక్కువ డేటాను సేవ్ చేయడానికి అవకాశం ఉంటుంది. అంతేకాకుండా వాట్సాప్లో కనిపించే ఫోటోలు, వీడియోలను డౌన్లోడ్ చేయడం వల్ల డేటా అయిపోతుంటుంది. అందుకే ఆటోమేటిక్ డౌన్లోడ్ను ఎంపిక చేసుకొని ఫోటోలు, వీడియోలను తీసేయండి. ఇలా చేయటం వల్ల కూడా మీ మొబైల్ డేటా త్వరగా అయిపోకుండా ఉంటుంది.